కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, అధ్యక్షులు రాజ్ కుమార్, cluster incharge Satyendra Shekhar, unit incharge Mukesh పాల్గొనడం జరిగింది. పదమూడవ వార్డుకు సంబంధించి ప్రధాన కార్యదర్శిగా అవినాష్ ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో తన పార్టీ కోసం చేసిన సేవలను గుర్తించి తనకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మరియు పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు కుప్పం మున్సిపాలిటీ పదమూడవ వార్డులో ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక ఏకాగ్రంగా పదమూడవ వార్డు ప్రెసిడెంట్ మళ్ళీ ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందువలన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కుప్పం మా ఎమ్మెల్సీ సార్కి, రాజ్ కుమార్ సార్, రాజ్ కుమార్ అన్న గారికి, సత్యశేఖర్ అప్పు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీకి అన్ని విధాలుగా ఈ కష్టపడి పనిచేసినందుకు నన్ను నమ్మి పదమూడవ వార్డు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. అందువలన అన్ని విధాలుగా నేను సహకరించి ప్రజలకు అన్ని విధాలుగా కృషి చేసి ఎల్లప్పుడూ కష్టపడతానని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.